మనం చాలా రకాల బిర్యానీ టేస్ట్ చేసే ఉంటాము. chicken biryani అని, chicken fry piece biryani, chicken dum biryani ఇలా ట్రై చేసి ఉంటాము. మీరు డిఫరెంట్గా తినాలనుకున్నప్పుడు ఈసారి చికెన్ keema dum biryani ట్రై చేయండి. టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. దానికోసం రైసు చికెను సమానంగా తీసుకోవాలి. చికెన్ షాప్ అతన్ని మీరు కీమాలా కట్ చేసి ఇమ్మని చెప్పండి. కొన్ని చోట్ల అయితే కట్ చేస్తారు, కొన్ని చోట్ల కట్ చేయరు. కట్ చేయనప్పుడు మీరు ఇలా చేసుకోవచ్చు. చికెన్ మట్టుకి బోన్లెస్సే తీసుకోండి. చాపర్ తీసుకొని ఇందులోకి కొన్ని ముక్కలు వేసేసుకోండి. ముక్కలు వేసుకొని చాప్ చేసుకోండి. మిక్సీలో వేయకండి, మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా కట్ చేసుకున్నారనుకోండి మీరు, చిన్న చిన్నగా ముక్కలు ముక్కలుగా అవుతుందన్నమాట కీమాలాగా. చూడండి, ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకున్నాక పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మనం దేంట్లో అయితే బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నామో దాన్ని తీసుకొని వేడి చేసుకొని అందులోకి 2 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోండి. ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు, రిఫైండ్ ఆయిల్ వాడండి. పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని దాన్ని వేయించుకున్నాను. అలాగే 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా వేయించుకోండి. వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. గ్రేవీ వరకే వేయండి ఉప్పు. అలాగే 2 పెద్ద సైజు టమాటాలు కూడా వేసి ఇవి కూడా మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ దాకా కారం వేసుకోండి. అలాగే అర స్పూన్ దాకా గరం మసాలా, 1 స్పూను బిర్యానీ మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని చికెన్ కీమాని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు, అలాగే సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి 4 వేసేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి ఒక 5 నిమిషాలు. ఈలోపు రైస్ కోసం వాటర్ వేడి చేసుకున్నాను. అందులోకి చెక్క, లవంగాయలు, ఆకు, అలాగే బిర్యానీ ఆకు, పుదీనాకు, కొత్తిమీర అన్నీ వేసేసుకున్నాను. ఇవి కొబ్బరి పాలు అనమాట. కొబ్బరి పాలు రెండోసారి తీసుకున్న కొబ్బరి పాలు వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఇది టేస్ట్ చూస్తే కొంచెం మనకు ఉప్పుగా ఉండాలి, అలాగే వేసుకోవాలి ఇందులోకి వాటరు. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే రైస్ విడివిడిగా వస్తాయి. నానబెట్టుకున్న రైస్ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా తేలింది. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలు పోసుకోవాలి. ఇది ఫస్ట్ టైం తీసుకున్న కొబ్బరి పాలు అనమాట. కొబ్బరి పాలు పోసేసుకున్నాక మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఉడుకు పడితే చాలు దీనికి. చూడండి, ఈ విధంగా ఉడకపట్టిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి 90% దాకా ఉడికిన తర్వాత రైస్ తీసుకొని దీని మీద లేయర్లుగా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్నాక పైన కొత్తిమీర, పుదీనాకు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని పైనుంచి ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసేసుకొని మూత పెట్టుకుని దమ్ పెట్టుకోవాలి. దమ్ కోసం కింద ఏదన్నా ఇలాంటి అట్ల పెనం లాంటిది పెట్టుకొని దానిపైన ఇది పెట్టుకొని సిమ్లో ఒక 10 నిమిషాలు దమ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వలన కింద అడుగంటదు, దమ్ సరిగ్గా అయ్యి చక్కగా రైస్ కుక్ అయ్యిద్ది, పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది రైస్ మనకి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. ఇది రైతాతో తింటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడన్నా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా చికెన్ keema dum biryani ట్రై చేసి టేస్ట్ చేయండి.